నమస్తే అండి. మీ పేరు?
నా పేరు క్రాంతి కుమార్,
ఎలక్ట్రీషియనా మామూలుగా?
ఎలక్ట్రీషియన్ అండి. వర్క్
మంగళగిరిలో ఈసారి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే ఇటు వైసీపీ నుంచి చిరంజీవి గారు, టీడీపీ నుంచి మళ్ళీ లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ ఎమ్మెల్యే కోసం. సో ఇద్దరి మధ్యలో కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది? వ్యత్యాసాలు ఎలా ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్యలో?
వారు వన్ సైడ్, లోకేష్ గెలిచే అవకాశం ఎక్కువ.
ఎందుకనండి?
లోకేష్ మీద సంపత్తి వర్కౌట్ అవుతుంది ఒకటి.
హ్మ్.
పోయినసారి ఓడిపోయాడు, ఈసారి బాగా మెజార్టీతో గెలుస్తాడు.
హ్మ్.
ఈ గంచిరంజీవి కూడా టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అతన్ని కొంచెం నమ్మడం తక్కువ జనం.
హ్మ్. హ్మ్. అంటే అంతకుముందు కేవలం ఒక 12 ఓట్లతోనే ఓడిపోయారు కదా!
దాని గురించి అది బిఫోర్ అండి, 2014లో జరిగింది.
14 టైంలో. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు సమీకరణాలు మారిపోయినాయి కదా.
హ్మ్.
లోకేష్ బాగా వర్క్ చేశాడు ఈ 5 సంవత్సరాలు.
హ్మ్.
లోకేష్ మెజార్టీ ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు అంటే ఓడిపోయిన తర్వాత లోకేష్ బాబు గారు ఇక్కడ ఏమేమి వర్క్ చేశారండి జనరల్‌గా?
ఇక్కడ పేదలకి హాస్పిటల్స్ చూపించడం, ఏదైనా వర్క్ చేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన పనిముట్లు అందించడం,
హ్మ్. హ్మ్.
బాగా వర్క్ చేశారు.
హ్మ్.
వాళ్ళ సిబ్బంది కానీ కార్యకర్తలు కానీ బాగానే వర్క్ చేశారు.
హ్మ్. వైసీపీ 5 సంవత్సరాల పాలన ఎలా ఉంది?
అది కూడా పర్లేదండి, బాగానే ఉంది, not బ్యాడ్.
హ్మ్. ఓకే. మంచిగానే ఉందంటారా పేదవాళ్ళకి?
పేదవాళ్ళకి మాత్రమే బాగుంది.
హ్మ్.
కొంచెం ఎంప్లాయీస్ కానీ IT రిటర్న్స్ కట్టే వాళ్ళు కానీ వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు, కానీ పేదవాళ్ళకి బాగుంది.
middle class వాళ్ళకి. హ్మ్. పేదవాళ్ళకి బానే ఉందంటారు.
పేదవాళ్ళకి బాగుంది
వైసీపీ పాలన బావుందంటారు. ఇప్పుడు మంగళగిరిలో ఉన్న ప్రధాన సమస్యలంటే ఏం చెప్తారండి మామూలుగా?
వైసీపీ పాలన. మంగళగిరిలో ఉన్న మంగళగిరిలో సమస్యలు చాలా వరకు ఆర్కే గారు క్లియర్ చేశారు.
హ్మ్. హ్మ్.
కొద్దిగా మెయిన్ రోడ్డు ఒకటి, మెయిన్ బజార్లో కొంచెం వర్క్లు ఉన్నాయి, అవి కూడా చేసి పోయినట్టయితే బాగుండేది. అవి వదిలేసి వెళ్ళిపోయాడు.
<chuckles> హ్మ్.
అది వదిలినట్టయితే బాగుండేది. ఆర్కే గారు అంటే మంచి పేరు ఉండేది.
హ్మ్.
మరి అది అనేది పర్సనల్ కారణాల వల్ల ఆయన బయటికి వెళ్ళిపోయాడు.
ఓకే. అంటే ఇప్పుడు దీని లెక్క ప్రకారం అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం వైసీపీ కూడా మంచే చేసిందంటున్నారు కదా! సో, లోకేష్ బాబు గారికి కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది కదా!
కాంపిటీషన్ ఉండేది, ఆర్కే గారు ఉంటే ఉండేది.
ఆహా!
ఆర్కే గారు సైడ్ అవ్వడం వారు వన్ సైడ్ అయిపోయింది.
హుహు. ఇప్పుడు ఆర్‌కే గారు మళ్ళీ కాంగ్రెస్ నుంచి ఒకవేళ ఇక్కడ పోటీ చేస్తే?
అసలు ఉండదు, డిపాజిట్లు కూడా దొరకవు ఆర్కే గారికి.
ఎందుకని అలా? హ్మ్.
సింబల్ ప్రాబ్లం. వ్యక్తిగతంగా ఆయన మీద ఎవరికి ఇబ్బంది లేదు, కానీ సింబల్ ప్రాబ్లం అది.
ఓకే.
మన కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రాన్ని చేసిన అన్యాయం అలాంటిది.
హ్మ్.
అందుకని ఆయన రాంగ్ స్టెప్ వేశాడు అక్కడ.
సో, దానివల్ల మెయిన్ ఎఫెక్ట్ ఉంటదంటారు. ఓకే. ఓకే. సో, ఇప్పుడు లోకేష్ బాబు గారైతే ఇక్కడ వచ్చే అవకాశం ఉందంటారు ఈసారి.
10% మంచి మెజార్టీతో రావచ్చు అని నా పర్సనల్ ఒపీనియన్ అది.
హ్మ్. ఓకే.
అందులో జనసేన పొత్తు అంటున్నారు కాబట్టి ఇంకొంచెం ఊపు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. కలిసొస్తదంటారు. హ్మ్.
అవునవును.
ఓకే. ఇప్పుడు pawan kalyan గారు ఇలా పొత్తు పెట్టుకోవడం అంటే ఇప్పుడు జనసేన అభిమానులందరూ కూడా కొద్దిగా బాధ కలిగించే విషయం అని కొంతమంది అంటున్నారు. సో, దీనిపైన మీ అవగాహన ఎట్లుందండి?
అది 100కి 100% కరెక్టేనండి.
హ్మ్.
ఈ ట్రిప్పు ఆయన పొత్తు పెట్టుకోకుండా ఉండాల్సిందే.
హ్మ్.
ఆయనకు మంచి అవకాశం ఉండేది pawan kalyan గారికి.
హ్మ్.
పొత్తు పెట్టుకోవడం వల్ల కార్యకర్తల్లో కానీ అభిమానుల్లో కానీ క్యాస్ట్ పరంగా కానీ చాలామంది అప్సెట్లో ఉన్నారు, ఇది కరెక్ట్ కాదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏం జరిగిద్దో ముందు ముందు చూడాలి.
ఇప్పుడు షర్మిల గారు సొంత చెల్లెలే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి జగన్ గారికి ఆపోజిట్‌గా నిలబడుతుంది. సో, దీన్ని ఎలా చూస్తారు?
అది అంతా రాజకీయం స్టంట్ అండి. ఆమెను ఎవరు నమ్మరు.
హ్మ్.
ముందు కాంగ్రెస్ పార్టీని నమ్మరు.
హ్మ్.
అది ఆల్రెడీ ఎంత గట్టిగా ఉంది అనేది పక్కన తెలంగాణలో చూసేసాం, అయిపోయింది.
హ్మ్.
ఇంకా ఆమెను నమ్మే పరిస్థితి కాదు.
హ్మ్.
ఆమెను వ్యక్తిగతంగా నమ్మరు, పార్టీ పరంగా కూడా కొంచెం ఇబ్బంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. సో, జగన్ గారికైతే అంత షర్మిల గారి వల్ల ఓటు చీలే అవకాశం లేదంటారు.
లేదు లేదు, ఏదో సొంత పర్సనల్గా కుటుంబ విషయాలు మాట్లాడుకోవడం తప్పితే ఆన్ స్క్రీన్ మీద, ఆఫ్ స్క్రీన్లో వాళ్ళు కూడా ఒకటి ఎఫెక్ట్ ఏమి ఉండదు.
లేదు. హ్మ్. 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 అంత పెద్ద ఎఫెక్ట్ లేదంటారు. ఓకే.
నమ్మరు జనం, నమ్మే పరిస్థితి కాదు వాళ్ళ.
ఇప్పుడు డెవలప్‌మెంట్ బాబు గారు బాగా చేస్తారా? లేకుంటే జగన్ గారు బాగా చేస్తారా?
డెవలప్మెంట్ విషయంలో అయితే బాబు గారు కరెక్టు, మన పథకాలు అయితే జగన్ గారు బెటరు.
హ్మ్. ఓకే.
అది ఎలా జగన్ గారు నెంబర్ 1, పేదలకి బాగా ఉపయోగపడింది అది.
పథకాల విషయానికొచ్చేసరికి జగన్ గారు కరెక్ట్. ఓకే. ఆ! పేదవాళ్ళకి మాత్రం జగన్ గారు పర్ఫెక్ట్ అంటారు.
డెవలప్మెంట్ అంటే ఇప్పుడు 2-3 ట్రిప్పులు కరోనా వల్ల కొంచెం ఆర్థిక సంక్షోభం వచ్చిన మాట వాస్తవం.
హ్మ్.
ఆ టైంలో కూడా ఈయన అందరికీ సంక్షేమ పథకాలు బాగా అందించాడు జగన్ గారు.
ఎవరు జగన్ గారా? ఆ! హ్మ్.
బాగున్నాయి అనుకుంటున్నాను.
హ్మ్.
అది నేను అందులో లబ్ధి పొందిన నేను ఒకడినే.
హ్మ్. ఓకే.
అది
సో, అందుకోసం అంటే ఈయన చేసే విధానాలు కూడా బాగున్నాయంటారు జగన్ గారివి.
అవును, వాస్తవంగా బాగున్నాయి.
హ్మ్. ఓకే. ఒకవేళ ఆర్‌కే గారు ఈడుండుంటే గెలిచే అవకాశాలు మళ్ళీ వైసీపీకే ఉండేవి కావచ్చు అయితే.
50-50 ఛాన్సెస్.
ఓకే.
ఆర్కే గారే గట్టి పోటీ, ఇంకెవడు వేసినా ఇక్కడ లోకేష్కి పోటీ లేదు, అది పక్కా.
అంతేనా? ఓకే. వన్ సైడ్ అయిపోయిద్దంటారు.
వారు ఇప్పుడు వారు వన్ సైడ్, లోకేష్ మీద ఎవరు వేసినా సరే గెలవరు, లోకేషే పక్కా పర్ఫెక్ట్, అందులో సమస్య లేదు.
లోకేష్. సో, మంగళగిరిలో మాత్రం పర్ఫెక్ట్ ఇక. Thank you అండి.
Welcome.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు క్రాంతి కుమార్,
ఎలక్ట్రీషియనా మామూలుగా?
ఎలక్ట్రీషియన్ అండి వర్క్.
మంగళగిరిలో ఈసారి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే ఇటు వైసీపీ నుంచి చిరంజీవి గారు, టీడీపీ నుంచి మళ్ళీ లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ ఎమ్మెల్యే కోసం. సో, ఇద్దరి మధ్యలో కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది? వ్యత్యాసాలు ఎలా ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్యలో?
వారు వన్ సైడ్, లోకేష్ గెలిచే అవకాశం ఎక్కువ.
హ్మ్. ఎందుకనండి?
లోకేష్ మీద సంపత్తి వర్కౌట్ అవుతుంది ఒకటి.
హ్మ్.
పోయినసారి ఓడిపోయాడు, ఈసారి బాగా మెజార్టీతో గెలుస్తాడు.
హ్మ్.
ఈ గంచిరంజీవి కూడా టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అతన్ని కొంచెం నమ్మడం తక్కువ జనం.
హ్మ్. హ్మ్. అంటే అంతకుముందు కేవలం ఒక 12 ఓట్లతోనే ఓడిపోయారు కదా!
దాని గురించి అది బిఫోర్ అండి, 2014లో జరిగింది.
14 టైంలో. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు సమీకరణాలు మారిపోయినాయి కదా.
హ్మ్.
లోకేష్ బాగా వర్క్ చేశాడు ఈ 5 సంవత్సరాలు.
హ్మ్.
లోకేష్ మెజార్టీ ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు అంటే ఓడిపోయిన తర్వాత లోకేష్ బాబు గారు ఇక్కడ ఏమేమి వర్క్ చేశారండి జనరల్‌గా?
ఇక్కడ పేదలకి హాస్పిటల్స్ చూపించడం, ఏదైనా వర్క్ చేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన పనిముట్లు అందించడం,
హ్మ్. హ్మ్.
బాగా వర్క్ చేశారు.
హ్మ్.
వాళ్ళ సిబ్బంది కానీ కార్యకర్తలు కానీ బాగానే వర్క్ చేశారు.
హ్మ్. వైసీపీ 5 సంవత్సరాల పాలన ఎలా ఉంది?
అది కూడా పర్లేదండి, బాగానే ఉంది, నాట్ బ్యాడ్.
హ్మ్. ఓకే. మంచిగానే ఉందంటారా పేదవాళ్ళకి?
పేదవాళ్ళకి మాత్రమే బాగుంది.
హ్మ్.
కొంచెం ఎంప్లాయీస్ కానీ IT రిటర్న్స్ కట్టే వాళ్ళు కానీ వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు, కానీ పేదవాళ్ళకి బాగుంది.
middle class వాళ్ళకి. హ్మ్. పేదవాళ్ళకి బానే ఉందంటారు.
పేదవాళ్ళకి బాగుంది,
వైసీపీ పాలన ఉందంటారు. ఇప్పుడు మంగళగిరిలో ఉన్న ప్రధాన సమస్యలంటే ఏం చెప్తారండి మామూలుగా?
వైసీపీ పాలన. మంగళగిరిలో ఉన్న
హ్మ్.
సమస్యలు చాలా వరకు ఆర్కే గారు క్లియర్ చేశారు.
హ్మ్.
కొద్దిగా మెయిన్ రోడ్డు ఒకటి, మెయిన్ బజార్లో కొంచెం వర్క్లు ఉన్నాయి, అవి కూడా చేసి పోయినట్టయితే బాగుండేది. అవి వదిలేసి వెళ్ళిపోయాడు.
<chuckles> హ్మ్.
అది వదిలినట్టయితే బాగుండేది. ఆర్కే గారు అంటే మంచి పేరు ఉండేది.
హ్మ్.
మరి అది అనేది పర్సనల్ కారణాల వల్ల ఆయన బయటికి వెళ్ళిపోయాడు.
ఓకే. అంటే ఇప్పుడు దీని లెక్క ప్రకారం అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం వైసీపీ కూడా మంచే చేసిందంటున్నారు కదా! సో, లోకేష్ బాబు గారికి కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది కదా!
కాంపిటీషన్ ఉండేది, ఆర్కే గారు ఉంటే ఉండేది.
ఆహా!
ఆర్కే గారు సైడ్ అవ్వడం, వారు వన్ సైడ్ అయిపోయింది.
హుహు. ఇప్పుడు ఆర్‌కే గారు మళ్ళీ కాంగ్రెస్ నుంచి ఒకవేళ ఇక్కడ పోటీ చేస్తే?
అసలు ఉండదు, డిపాజిట్లు కూడా దొరకవు ఆర్కే గారికి.
ఎందుకని అలా? హ్మ్.
సింబల్ ప్రాబ్లం. వ్యక్తిగతంగా ఆయన మీద ఎవరికి ఇబ్బంది లేదు, కానీ సింబల్ ప్రాబ్లం అది.
ఓకే.
మన కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రానికి చేసిన అన్యాయం అలాంటిది.
హ్మ్.
అందుకని ఆయన రాంగ్ స్టెప్ వేశాడు అక్కడ.
సో, దానివల్ల మెయిన్ ఎఫెక్ట్ ఉంటదంటారు. ఓకే. ఓకే. సో, ఇప్పుడు లోకేష్ బాబు గారైతే ఇక్కడ వచ్చే అవకాశం ఉందంటారు ఈసారి.
10% మంచి మెజార్టీతో రావచ్చు అని నా పర్సనల్ ఒపీనియన్ అది.
ఓకే.
అందులో జనసేన పొత్తు అంటున్నారు కాబట్టి ఇంకొంచెం ఊపు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. కలిసొస్తదంటారు. హ్మ్.
అవునవును.
ఓకే. ఇప్పుడు pawan kalyan గారు ఇలా పొత్తు పెట్టుకోవడం అంటే ఇప్పుడు జనసేన అభిమానులందరూ కూడా కొద్దిగా బాధ కలిగించే విషయం అని కొంతమంది అంటున్నారు. సో, దీనిపైన మీ అవగాహన ఎట్లుందండి?
అది 100కి 100% కరెక్టేనండి.
హ్మ్.
ఈ ట్రిప్ ఆయన పొత్తు పెట్టుకోకుండా ఉండాల్సిందే.
హ్మ్.
ఆయనకు మంచి అవకాశం ఉండేది pawan kalyan గారికి.
హ్మ్.
పొత్తు పెట్టుకోవడం వల్ల కార్యకర్తల్లో కానీ అభిమానుల్లో కానీ క్యాస్ట్ పరంగా కానీ చాలామంది అప్సెట్లో ఉన్నారు, ఇది కరెక్ట్ కాదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏం జరిగిద్దో ముందు ముందు చూడాలి.
ఇప్పుడు షర్మిల గారు సొంత చెల్లెలే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి జగన్ గారికి ఆపోజిట్‌గా నిలబడుతుంది. సో, దీన్నెలా చూస్తారు?
అది అంతా రాజకీయం స్టంట్ అండి. ఆమెను ఎవరు నమ్మరు.
హ్మ్.
ముందు కాంగ్రెస్ పార్టీని నమ్మరు.
హ్మ్.
అది ఆల్రెడీ ఎంత గట్టిగా ఉందనేది పక్కన తెలంగాణలో చూసేసాం, అయిపోయింది.
హ్మ్.
ఇంకా ఆమెను నమ్మే పరిస్థితి కాదు.
హ్మ్.
ఆమెను వ్యక్తిగతంగా నమ్మరు, పార్టీ పరంగా కూడా కొంచెం ఇబ్బంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. సో, జగన్ గారికైతే అంత షర్మిల గారి వల్ల ఓటు చీలే అవకాశం లేదంటారు.
లేదు లేదు, ఏదో సొంత పర్సనల్గా కుటుంబ విషయాలు మాట్లాడుకోవడం తప్పితే ఆన్ స్క్రీన్ మీద, ఆఫ్ స్క్రీన్లో వాళ్ళు కూడా ఒకటి ఎఫెక్ట్ ఏమి ఉండదు.
లేదు. హ్మ్. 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 అంత పెద్ద ఎఫెక్ట్ లేదంటారు. ఓకే.
నమ్మరు, జనం నమ్మే పరిస్థితి కాదు వాళ్ళ.
ఇప్పుడు డెవలప్‌మెంట్ బాబు గారు బాగా చేస్తారా? లేకుంటే జగన్ గారు బాగా చేస్తారా?
డెవలప్మెంట్ విషయంలో అయితే బాబు గారు కరెక్టు, మన పథకాలు అయితే జగన్ గారు బెటరు.
హ్మ్. ఓకే.
అది అలా జగన్ గారు నెంబర్ 1, పేదలకు బాగా ఉపయోగపడింది అది.
పథకాల విషయానికొచ్చేసరికి జగన్ గారు బెటర్. ఓకే. ఆ! పేదవాళ్ళకి మాత్రం జగన్ గారు పర్ఫెక్ట్ అంటారు.
డెవలప్మెంట్ అంటే ఇప్పుడు 2-3 ట్రిప్పులు కరోనా వల్ల కొంచెం ఆర్థిక సంక్షోభం వచ్చిన మాట వాస్తవం.
హ్మ్.
ఆ టైంలో కూడా ఈయన అందరికీ సంక్షేమ పథకాలు బాగా అందించాడు జగన్ గారు.
ఎవరు జగన్ గారా? ఆ! హ్మ్.
బాగున్నాయి అనుకుంటున్నాను.
హ్మ్.
అది నేను అందులో లబ్ధి పొందిన నేను ఒకడినే.
హ్మ్. ఓకే.
అది
సో, అందుకోసం అంటే ఈయన చేసే విధానాలు కూడా బాగున్నాయంటారు జగన్ గారివి.
అవును, వాస్తవంగా బాగున్నాయి.
హ్మ్. ఓకే. ఒకవేళ ఆర్‌కే గారు ఈడుండుంటే గెలిచే అవకాశాలు మళ్ళీ వైసీపీకే ఉండేవి కావచ్చు అయితే.
50-50 ఛాన్సెస్.
ఓకే.
ఆర్కే గారే గట్టి పోటీ, ఇంకెవడు వేసినా ఇక్కడ లోకేష్కి పోటీ లేదు, అది పక్కా.
అంతేనా? ఓకే. వన్ సైడ్ అయిపోయిద్దంటారు.
వారు ఇప్పుడు వారు వన్ సైడ్, లోకేష్ మీద ఎవరు వేసినా సరే గెలవరు, లోకేషే పక్కా పర్ఫెక్ట్, అందులో సమస్య లేదు.
లోకేష్. మంగళగిరిలో మాత్రం పర్ఫెక్ట్ ఇగ. Thank you అండి.
Welcome.